వేయండి సార్. రామ్మా.
ప్రెసిడెంట్ గారు రండి, మీరు పొందండి, పాపం వాళ్ళదేముంది కానివ్వండి.
Vice president of our association.
3 రోజులు, 3 రోజులు ఇచ్చారు.
3 days in charge.
Saturday Sunday.
Sir రండి సార్, సీనియర్లు ఇప్పుడు అంటే మా ప్రెసిడెంట్ అయిపోయింది కదా, అందుకని మీరు వేయండి. అగో పాపలు ఉన్నారు కదా, పిల్లలందరూ వేయచ్చు కదా. చాక్లెట్లే మెయిన్ అవి మర్చిపోయినారు.
Chocolate
ఏం వేయదలుచుకోలేదా?
మేడం గారికి రెండు జేబులు ఉన్నాయి కదా.
చాక్లెట్
ఏమో మరి.
ఆ తర్వాత మనం వచ్చింది
ఇంగ్లీష్ అయిపోయింది. రాష్ట్రపతి, మన రాష్ట్రపతి గారు
ఏమో ఎంపీ గారు ఆయన ఎంపీ గారు అనుకున్నాను నేను. ఎంపీ గారు అనుకున్నాను.
కానీ చూడు ఏం వచ్చారు.
గూగుల్ గారు.
మన ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు.
ముందు పిల్లలకి చాక్లెట్లు రా ఇట్లా. ఆ పిల్లలకి చాక్లెట్ ముందు పిల్లలకి. నేను ఏమన్నా వాళ్ళు లేకపోతే నువ్వు లేవా? ఆ ముందు ఆ పిల్లలు ఇదిగో ఈ ముందు పిల్లలకి చేయొద్దు, వాళ్ళు తీసుకుంటారు. వదిలే. పిల్లలకి ఇగో ఇంకొక పిల్లలు అక్కడ
అదిగో మళ్ళీ
ఇగో
వాళ్ళ మదర్ అది నేర్పిందండి. ఏదైనా రింగ్ తీసుకుంటే ఎదురుకాడ కొట్టేస్తే ఒకటి పట్టుకుంటుంది.
వెరీ గుడ్ గుడ్ గుడ్. అది ఆ పాప
ఓకే,
ఇక్కడ ఉండే పిల్లలు
శ్యాము, ఒక ఫోటో తీనా?
హాయ్, మీ మనవరాలు.
ఇంకొకటి ట్రేలో ఇంకొకటి వేసుకొని ఇటు పక్క పడితే సరిపోదు. ఒక ట్రే తీసుకో, ఒక వీళ్ళు
ఏదైనా ఇంగ్లీష్ నేర్చుకుందాం, ఏమన్నా?
అయిపోయింది. ప్రెసిడెంట్ గారు
మీరు ఏదైనా 2 నిమిషాలు మాట్లాడితే.
సార్ నేనేం
గౌరవ న్యాయమూర్తులకి, న్యాయవాదులకి, మన జ్యుడిషియల్ సిబ్బందికి, కోర్టు సిబ్బందికి అందరికీ కూడా 78వ సంవత్సర 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నేను వ్యక్తిగతంగా బార్ అసోసియేషన్ తరఫున కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక్క 2 నిమిషాలు మాట్లాడి ముగిస్తాను, ఎందుకంటే వాతావరణం బాగోలేదు కాబట్టి. ఇవి 78 సంవత్సరాల తర్వాత మనం స్వాతంత్ర ఉద్యమంలో స్వేచ్ఛ భారతావని కోసం త్యాగం చేసి అసూలు బాసినటువంటి త్యాగధనులందరినీ కూడా మనం మహాత్మా గాంధీ దగ్గర నుంచి, అంబేద్కర్ గారి దగ్గర నుంచి, నేతాజీ దగ్గర నుంచి అందరినీ కూడా ఒకసారి వాళ్ళకి మనం హృదయపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ త్యాగాన్ని మనం స్మరించుకుంటూ, అయితే 78 సంవత్సరాల తర్వాత 5 లక్షల మిలియన్ల ఆర్థిక అభివృద్ధికి ఈ దేశం పరుగులెట్టున్న సందర్భంలో మరి ఏ స్వాతంత్రం, ఏ స్వేచ్ఛా భారతావని కోసం పెద్దలు త్యాగం చేసి ఈ స్వాతంత్రాన్ని సంపాదించారో, తీసుకొచ్చారో, ఆ అసమానతలు, ఆ ఆకలి బాధలు, ఆ లింగ వివక్ష ఇవన్నీ కూడా పరిపూర్ణంగా సాధించుకోగలిగామా, అతి త్వరలో సాధించుకోవటానికి అవకాశం ఉందా అనేటువంటిది ప్రతి భారతీయుడు, ప్రతి పౌరుడు కూడా ఒకసారి సింహావలోకనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంట్రాస్పెక్షన్, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఇండియన్ జ్యుడిషియరీ, ఈ వ్యవస్థ కూడా మరి అనుకున్న విధంగా పౌరుల హక్కులను కాపాడగలుగుతుందా? దీనికి ప్రభుత్వాలు, పాలకులు ఈ వ్యవస్థను, న్యాయ వ్యవస్థని బలోపేతం చేయడానికి 78 సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి, తీసుకున్నటువంటి చర్యలేంటి? ఇవి దీంట్లో ఎంతవరకు అందరినీ భాగస్వామి అవుతున్నాం? సమాన న్యాయం, సత్వర న్యాయం ప్రతి పేదవాడికి అందుతుందా లేదా అనేటువంటి విషయాలను కూడా ఒకసారి ఈ దేశం పాలకులు, ప్రతి పౌరుడు ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
సార్, అందరం కలిసి ఒక ఫోటో తీసుకుందాం సార్.
సిపిపికే కదా, ఆడుంటే ఎక్కడ వస్తుంది ఫోటో? అయ్యి వెనకనో ఎక్కడో దగ్గర.